మన ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్ News. చాలామంది యూట్యూబ్లో నాలాగా News ఛానల్స్ రన్ చేసే వాళ్ళు ఉంటారనమాట. కాకపోతే సాధ్యమైనంత వరకు మీకు మంచి News అందివ్వాలనే ఉద్దేశంతోనే ఉంటారనమాట. కాకపోతే మీకు ఒకవేళ విషయం నచ్చితే మీరు చూడండి, టాపిక్ నచ్చితే, లేదంటే స్కిప్ చేసి మరో ఛానల్కి వెళ్ళండి, నో ప్రాబ్లం. అంతేగాని కామెంట్స్ అనేటివి మినిమం దానికి ఒక వాల్యూ లేకోకుండా చేస్తున్నారు అనమాట. మీకు ఎలా పడితే అలా కామెంట్ పెట్టేస్తున్నారు. అది నా ఛానల్కనే కాదు, చాలామంది ఛానల్స్లో నేను చూస్తున్నాను అనమాట. కాకపోతే వాళ్ళు రెస్పాన్స్ కారు. ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఒకవేళ నచ్చని పక్షంలో మీరు ఛానల్ స్కిప్ చేసి వెళ్ళండి, లేదంటే మీరు సబ్స్క్రైబ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఏదో మేము సబ్స్క్రైబ్లు దండిగా రావాలా, వ్యూస్ పెరగాల, ఏదో మనీ రావాలని మేము చేయడం లేదు. 10 మందికి ఒక విషయం తెలియజేయాలి. ఈరోజు చదువు ఉన్నా లేకపోయినా ఆండ్రాయిడ్ ఫోన్లు వాడుతున్నారు, ఐఫోన్లు. ఇంకా చెప్పాలంటే అందువల్ల చదువు రాని వాళ్ళు కూడా ఆండ్రాయిడ్ ఫోన్లు, ఐఫోన్లు అటువంటివి వాడుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా తెలుసుకుంటారు. వాళ్ళకు ఈ పథకం ఏ విధంగా ఎక్కడ అప్లై చేయాలి, ఎలా అనే విషయం తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే మేము సాధ్యమైనంత వరకు ఛానల్లో చెప్తూ ఉంటాను అన్నమాట. మీరు దాన్ని ఏం చేస్తున్నారంటే కామెంట్ రూపంలో ఏదో అలా పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ మీరు అలా కామెంట్ రూపంలో పెట్టుకోకుండా మీ వల్ల అయితే ఖచ్చితంగా మీరే ఓ ఛానల్ ఓపెన్ చేయండి. ఫలానా పథకం ఫేక్ అని గట్టిగా చెప్పండి. 10 మందికి తెలిసేటట్టు కాదు, వందలు లక్షల మందికి తెలిసేటట్టు మీరు చెప్పచ్చు అన్నమాట. లైవ్ పోతుందా లేదా?
కాబట్టి నేను చెప్పాలనుకున్న విషయం ఒకటే, అది ఏ ఛానల్ అయినా కానివ్వండి, మీరు ఒకవేళ వీడియో నచ్చితే చూడండి, లేకుంటే స్కిప్ చేసి మరో వీడియో వెళ్ళొచ్చు. అంతేగాని కామెంట్స్ రూపంలో ఏదో ఈ పథకం ఫేకు, మీరంతా సొల్లు చెప్తున్నారు, అది ఇది అని చెప్పేసి చెప్తా ఉంటారనమాట. అలా కాకుండా ఈ విధంగా ఒక ప్రాసెస్ ఉంది. ఒకవేళ మీరే ఛానల్ పెట్టి చెప్తాం చేస్తామన్నా కానీ చేయండి, నో ప్రాబ్లం. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఏదో వ్యూస్ కోసము, ఏదో సబ్స్క్రైబర్స్ కోసము, ఏదో యూట్యూబ్లో వచ్చే మనీ కోసము అందరు అలాగే ఉంటారని అనుకోకండి. మాకు యూట్యూబ్లో నుంచి వచ్చే మనీతో ఏమంత అవసరం ఏం లేదు. ఏదో జస్ట్ 10 మందికి మంచి మెసేజ్ చెప్పాలనే ఉద్దేశంతోనే వీడియోలు చేస్తున్నాను తప్ప ఆ ఉద్దేశంతో నేను ఎప్పుడు చేయలేదు. సబ్స్క్రైబర్లు కావాలని నేను ఎప్పుడు చేయలేదు. రోజుకు 2 వీడియోలు 3 వీడియోలు కూడా పోస్ట్ చేయడం లేదు. ఏం విషయం ఉన్నప్పుడే చెప్తూ ఉంటాను అన్నమాట. అదే ఫ్రెండ్స్ చెప్పాలనుకున్న విషయము. ఇంతసేపు ఎవరైనా చూస్తూ ఉంటే అటువంటి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.